Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
So first of all thank you so much sir. So మా జగన్నాథం సార్కి, మా బాబ్జీ సార్ కూడా చాలా thanks. So ఈ సినిమాని థియేటర్ వరకు తీసుకొచ్చిన దానికి మెయిన్ పిల్లర్స్ వీళ్ళే. సో గ్రూప్స్ యాజమాని కూడా చాలా thanks. So థియేటర్ని మంచిగా రెస్పాన్స్ చేసి థియేటర్లో ఇప్పించిన దానికి వాళ్ళ పేరు చాలా thanks. Group chat యాజమాన్యం అందరికీ, సో జనాలకు కూడా, ఆడియన్స్ కూడా చాలా thanks. Cinema మీద ఇంత అభిమానం పెట్టుకొని ఈరోజు చాలా మంది వచ్చి మా సినిమా చూసేదానికి వచ్చారు. తిరుపతి ప్రజలకి, అవుట్సైడ్ ప్రజలకి చాలా చాలా ధన్యవాదాలు. సో ఈ సినిమా చాలా మందికి బాగా నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much each and every one.
పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుపతిలో ఈరోజు అన్ని రకాల అభివృద్ధి చెందింది. ఈరోజు విద్య పరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి, భక్తి పరంగా అయితేనేమి అన్ని రకాలు తిరుపతికి మంచి పేరు తెచ్చింది. అదేవిధంగా తిరుపతిలో కూడా ఇండస్ట్రీలు ఏర్పడితే బాగుంటుంది. ఈరోజు భాగ్యనగరాలకే పరిమితమైనటువంటి ఇండస్ట్రీలు తిరుపతిలో కూడా మేమున్నామంటూ ఈ పిల్లలందరూ కూడా ఒక సినిమా హాఫ్ డే అనే సినిమా తీశారు. కాబట్టి తిరుపతి ప్రజలందరూ కూడా, యూత్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసి వాళ్ళని ఆశీర్వదించి ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి సినిమాలు తీయాలని, తిరుపతిలో కూడా ఒక ఇండస్ట్రీలు ఏర్పడాలని, భగవంతుడి పైన కూడా కొన్ని సినిమాలు తీసి రాబోయే రోజుల్లో రోజు రోజుకి అభివృద్ధి చెంది ఈ సినిమా ఇంతటితో అంతం కాకుండా ఈ రోజుతో ప్రజలందరూ ఆశీర్వాదంతో ఇంకా కొన్ని సినిమాలు తీయాలంటే మీరందరూ వచ్చి థియేటర్లో వచ్చి సినిమా చూసి ఆనందించండి. ఈ సినిమా కూడా ఫ్యామిలీ లాగా అందరూ చూసి చక్కగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి అందరూ చూసి వీళ్ళందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ జగన్నాథ్.
అందరూ మా సినిమాని చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.